దరిద్రము, ఆ దాడి చేసేటువంటి ఆ శత్రువు, ఆ సాతానుడు, ఆ దెయ్యం నీ మీద నిన్ను స్వాధీనపరుచుకుంటుంది, నిన్ను లోబరుచుకుంటుంది. ఇదిగో నువ్వు చేస్తున్నది మంచా చెడా అనేటువంటిది ఇంకిత జ్ఞానము లేని వాడగా దానగా మార్చేస్తుంది. జాగ్రత్త. ప్రజన్ బిళ్ళారా, ఇంకా చాలామంది కుమార్తెలకు ఏ పనులు చెప్పేటువంటి తల్లిదండ్రులు లేరు. కుమార్తెలకు పనే చెప్పరు. నా కుమార్తెకు చేతులు కందిపోతాయి, కాళ్ళు వాసిపోతాయి, ముఖం ఉబ్బిపోతుంది అనే రీతిగా చదువుకుండే పిల్లలకి ఉన్నారు, గారాబం చేస్తూ ఉంటారు. ఏందిరా అంటే నేనుండగా నా కూతురు కష్టపడమా? ఆ సోమరిపోతులకు మార్చేది తల్లిదండ్రులే చాలామంది. ప్రజన్ పిల్లల జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి సోమరితనము వస్తే ఇప్పుడైతే నువ్వు చేస్తావు, రేపు అత్తింటికి పోతేనో అట్ల కడగాల్సి వాత పెట్టుద్దే అత్త, ఊరుకుంటుందా? అక్క అట్ల కడగాల్సి అలా వాత పెట్టిద్ది. ఏం నేర్చుకున్నావే ఇంటి దగ్గర పని, సోమరిపోద్దానా? మా ఊర్లో కూడా ఒకడు చెప్పాను అనుకుంటా మీకు, మా ఊర్లో కూడా ఒకడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే ప్రజన్ బిళ్ళారా, వాళ్ళమ్మ చూసింది, మొదటి రోజు చూసింది, ఏమే వాళ్ళ తల్లే ఊడుస్తూ ఉంది కసు. రెండో రోజు చూసింది, మూడో రోజు చూసింది, నాలుగో రోజు చూసింది. ఇంకా చివరికి కొడుకు నాన్న, ఏరా ఏమిరా పొద్దున్నే లేచి నేను ఇంత వయసు, ఆమెకు దాదాపు అరవై ఉంటాయి, నేను ఈ వయసులోనే ఆ చీపురు పట్టుకొని అంతా ఊడుస్తుంటే నీ భార్యను కొంచెం చెప్పురా, కొత్త పిల్ల, కొత్త పెళ్లి కూతురు కదా చెప్పురా అంటే ఈడంటాడు, మా నీకు తెలియదే ఆ పిల్ల చదువుకున్నది అంటున్నాడు. అయితే చదువుకున్న వాళ్ళు పనులు చేయర్రా అంటే, ఆహా నీకు తెలియదులే, పిల్ల చదువుకున్నది కొంచెం అలవాట్లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అలవాట్లేదులే అని. సరే తీరా ఆడ ఏడ అంతలక్క తెలిసి అందరూ అడిగారంట, ఏందిరా నీకు నీ భార్య ఏం చదివిందిరా అంటే ఐదు చదివిందిలే అంటున్నాంట. ఏ తరగతి? నా భార్య ఐదో తరగతి చదివింది, అందుకే ఆ అమ్మాయి చదువుకుంది కాబట్టి పని చేత కాదులే అంటున్నాడంట. ఇలాగ ప్రియదేని బిళ్ళారా, సోమరితనము అంత మంచిది కాదు, అదే సగము దెయ్యం. ఆ దెయ్యమైనటువంటి ఆ సోమరితనాన్ని నువ్వు వదిలించుకుంటే, వదిలించేలాగా తల్లిదండ్రులు బాధ్యత కలిగి ఉంటే మంచిది. అంతేకాని నా కూతురమ్మో అక్కడ బాగా చదువుతుంది, రాసి రాసి చేతులు బొబ్బలు వచ్చినాయి, ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకుంటే కాదు, చదువు చదువే పని పనే. ఆ విధంగా చేయుట ద్వారా వారికి ఒక బాధ్యత వస్తుంది.